శుభోదయం శ్రోతలకు శ్రీ పంచాక్షరి స్తోత్రం. నమః శివాయ నమః శివాయ గంగాధర హర నమః శివాయ. నమః శివాయ నమః శివాయ గంగాధర హర నమః శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాయ మహేశ్వరాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాయ మహేశ్వరాయ. నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. నమః శివాయ ఓం నమః శివాయ గంగాధర హర నమః శివాయ. మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమదనాద మహేశ్వరాయ. మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమదనాద మహేశ్వరాయ. మందారముఖ్య బహుపుష్పితా పూజితాయ తస్మై నమకారాయ నమః శివాయ. మందారముఖ్య బసుపుష్పసుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. నమః శివాయ నమః శివాయ గంగాధర హర నమః శివాయ. శివాయ గౌరీ వదనాబ్జ బృంద సూర్యాయ దక్షధ్వరనాశకాయ. శివాయ గౌరీ వదనాబ్జ బృంద సూర్యాయ దక్షధ్వరనాశకాయ. శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. నమః శివాయ నమః శివాయ గంగాధర హర నమః శివాయ.
వసిష్ఠకుంభోద్భవ గౌతమార్య మునీంద్రదేవార్చితశేఖరాయ. వసిష్ఠకుంభోద్భవ గౌతమార్య మునీంద్రదేవార్చితశేఖరాయ. చంద్రార్కవైశ్వానరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. నమః శివాయ ఓం నమః శివాయ తస్మై నకారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పీనాకహస్తాయ సనాతనాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పీనాకహస్తాయ సనాతనాయ. దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. నమః శివాయ ఓం నమః శివాయ గంగాధర హర నమః శివాయ.
ఇతి శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్యస్య శ్రీ గోవింద భగవత్ పూజ్యపాద శిష్యస్య శ్రీమచ్చంకర భగవతః కృతౌ శ్రీ శివశంకర పంచాక్షర స్తోత్రం సంపూర్ణం. 21వ అధ్యాయము. పురంజయుడు కార్తీక ప్రభావము ఎరుంగుట. యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలకులకు భయంకరమైన యుద్ధం జరిగినది. ఆ యుద్ధములో రధికుడు రధికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజసైనికుడు గజసైనికునితోనూ, పదాదులు పదాది సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతో ఖడ్గ గద బాణ పరుశపు మొదలగు ఆయుధాలు ధరించి ఒండోరులు ఢీకొనుచు హూంకరించుచు సింహనాదము చేసుకొనుచు శూరత్వ వీరత్వమును చూపుకొనుచు భేరీ దుందుబులు వాయించుకొనుచు శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యములను విజయకాంక్షులై ఉండిరి.
ఆ రణభూమినందు ఎందు చూచినను విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు, తొడలు, తలలు, చేతులు ఆహాకారములో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు, పర్వతాల వలె పడియున్న ఏనుగుల గుర్రముల కళేబరాల దృశ్యములే. ఆ మహాయుద్ధమున వీరత్వమును చూపి చచ్చిపోయిన ప్రాణులను తీసుకెళ్లడానికి దేవదూతలు పుష్పక విమానముపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయము వరకు జరిగినది. కాంబోజాది భూపాలుర సైన్యం చాలా నష్టమైపోయెను. అయినను 3 అక్షౌహిణుల పురంజయుని సైన్యములెల్లా అతి సాహసముతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమున్నను పురంజయునికి అపజయమే కలిగెను. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంట పడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయములో వశిష్ఠులు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మున్నొకసారి నీ వద్దకు వచ్చి తిని నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సన్మార్గుడవై ఉండుమని హెచ్చరించి తిని. అప్పుడు నా మాటలు వినలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తనుడవై ఉన్నందుననే ఈ యుద్ధమున ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనా నా మాటలు ఆలకింపుము. జయాపజయాలు దైవాధీనములని ఎరింగియు నీవు చింతతో కృంగిపోవుట ఏల? శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలెనన్న తలంపు కలదేని నా హితోపదేశము ఆలకింపుము. ఇది కార్తీక మాసము. రేపు కృత్తికా నక్షత్రముతో కూడిన పౌర్ణమి గాన స్నాన జపాది నిత్య కర్మలాచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిని దీపారాధనము చేసి భగవన్నామ స్మరణము చేయుచు నాట్యము చేయుము. ఇట్లు ననర్చినచో నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతియేగాదు, శ్రీమన్నారాయణుని సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషమొంది నీ శత్రువులను దునుమాడుటకు నీకు చక్రాయుధమును కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తనుడవై దుష్ట సహవాసము చేయుట చేతగదా నీకీ అపజయము కలిగినది. గాన లెమ్ము, శ్రీహరిని మదిలో తలచి నేను తెలియజేసినట్లా చేయుమని హితోపదేశం చేసెను.
అపవిత్రః పవిత్రో వా నానావస్థం గతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం న బాహ్యాభ్యంతరశుచిః.